అందరికీ నమస్కారం. ఈ మీరు చూస్తున్న వీడియో గిద్దలూరు నుంచి నంద్యాల వెళ్ళే దారి వెంబడి గాజులపల్లి అంటే నల్లమల ఫారెస్ట్ దాటంగానే వచ్చే అడవిలో నుంచి వచ్చే వాగండి ఇది. ఈ వాగులో జనం తండోపతండాలుగా ఈ వజ్రాల వేట సాగిస్తున్నారు. అంటే వజ్రాల కోసం వెతుకులాట చేస్తున్నారు. ఇలా రోడ్డు వెంబడి మాకు కనబడితే ఈ వీడియో తీశానండి. ఇక్కడ దొరుకుతున్నాయి అని చెప్పని అంటున్నారు. కాకపోతే మేము ఈ వీడియో తీసినప్పుడు చాలా మందిని అడిగాము, ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర అని. మాకు ఇంకా దొరకలేదు అని చెప్పని చెప్పారు. ఇది నంద్యాల జిల్లా గాజులపల్లి అడవి దాటంగానే రోడ్డు వెంబడి మాకు కనపడిన దృశ్యం అండి. చూసారుగా, జనం తండోపతండాలుగా గుంపులు గుంపులుగా ఆ వాగులో జల్లెడలు పట్టుకొని జల్లెడ వేసి ఈ వజ్రాల వేట సాగిస్తున్నారు. విశేషం ఏమంటే ఇక్కడ తినుబండారాలకి అంటే షాపులు కూడా వెలిసినాయి.